హలో అందరికీ, welcome to our channel. ఈరోజు మా బేబీ బాయ్ యొక్క స్కాన్ రిపోర్ట్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి గ్రోత్ స్కాన్ అండి. నాకు ఎయిత్ మంత్లో తీశారు. బేబీ యొక్క హార్ట్ బీట్ ఫెట అది ప్లజెంటా పొజిషన్ బట్టి బేబీ గర్ల్ బేబీ బాయ్ తెలుసుకోవచ్చని చాలామంది ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు అనుకుంటారు కదా. సో ఆ ఆనందం వేరే ఉంటుంది, తెలుసుకోవాలనే ఆతృత అయితే చాలా ఉంటుంది. సో వాళ్ళకి ఏమైనా ఉపయోగపడుతుంది అనేసి ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా త్వరలో టిఫా స్కాన్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. మన ఛానల్లో already baby boy baby girl యొక్క స్కాన్ రిపోర్ట్స్ ఉన్నాయి, కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇంకా ఇది వచ్చేసి నా గ్రోత్ స్కాన్ అని చెప్పాను కదా, మా బేబీ బాయ్ది. ఇంకా ఎల్ఎంపి ఇంకా ఈడీడీ, ఇందులో బేబీ యొక్క వెయిట్ అన్ని కూడా ఇచ్చారు. Good fetal movements and baby యొక్క మెజర్మెంట్స్ ఎన్ని వీక్స్కి ఎంత ఉంది అవన్నీ కూడా వాళ్ళు స్కాన్లో మెజర్మెంట్స్ చేసుకుంటారు కదా. సో అవన్నమాట ఇవి వచ్చేసి. ఇవి ఇంకా బీపీడీ, హెచ్సి, ఏసీ, ఎఫ్ఎల్. ఇంకా యావరేజ్ గెస్టేషనల్ ఏజ్ వచ్చేసి మా బాబుది thirty three weeks two days అండి. ఇది ఎయిత్ మంత్లో అని చెప్పాను కదా. ఇంకా ఈడీడీ వచ్చేసి నాకు జనవరి ఫిఫ్త్కి ఇచ్చారు. కాకపోతే నాకు డిసెంబర్ టెన్త్కి డెలివరీ అయ్యి బేబీ బాయ్ అయితే పుట్టాడు. ఎందుకంటే నాకు ఫస్ట్ సీ సెక్షన్ అయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ వేరే ఆప్షన్ ఉండదు కదా, సో సీ సెక్షన్ అయ్యింది, బేబీ బాయ్ అయితే పుట్టాడు. ఇంకా ఇక్కడ ఫెటల్ వెయిట్ వచ్చేసి two kgs one eighty nine grams అయితే ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి ఫెటల్ హార్ట్ రేట్ మా బేబీ బాయ్ది వన్ ట్వంటీ ఎయిట్ బీపీఎం ఉంది. ఇంకా ప్లజెంటా వచ్చేసి anterior upper and mid segment grade two maturity. ఇది ఎయిత్ మంత్ గ్రోత్ స్కాన్లో తీశారు. నేను ఒకటి నోటీస్ చేసింది ఏంటంటే మా పాప స్కాన్ రిపోర్ట్లో హార్ట్ బీట్ వచ్చేసి వన్ ఫిఫ్టీకి ఎబోవ్ ఉంది అండ్ ప్లజెంటా పొజిషన్ కూడా పోస్టీరియర్ ఉండేది మా పాపకి. కానీ మా బాబుకి ఇక్కడ heart beat one eight one twenty eight ఉంది అండ్ ప్లజెంటా వచ్చేసి యాంటీరియర్ ఉంది. నేనైతే అది ఒకటి నోటీస్ చేశాను. సో కొత్త మదర్స్ కాబోయే వాళ్ళందరికీ కూడా ఒకవేళ ఏమైనా డౌట్ ఉంటే ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇందులో మీరు హార్ట్ రేటు ప్లజెంటా పొజిషన్ బట్టి మీరు చూసుకోవచ్చు. ఇంకా నేను ఎన్టీ స్కాన్లో కూడా బేబీ యొక్క మెజర్మెంట్స్ని బట్టి బేబీ బాయ్ గర్ల్ అని కూడా తెలుసుకోవచ్చు అని వీడియో చేశాను. అది కూడా మన ఛానల్లో ఉంది. కావాలంటే లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే ఛానల్లో చెక్ చేస్తే మీకు తెలుస్తుంది. సో ఇవన్నమాట బేబీ యొక్క బేబీ పార్ట్స్ ఎలా ఉన్నాయి, బేబీ వెయిట్ ఎలా ఉంది అవన్నీ కూడా ఇందులో ఇచ్చారు. ఇంకా ప్లజెంటా పొజిషన్ హార్ట్ రేట్ కూడా తెలుసుకున్నారు కదా. ఇక్కడ ఫిలిం అండి, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు బేబీ బాయ్ పుడతాడనేసి. ఇంకా baby boy symptoms, girl symptoms కూడా ఒక వీడియో చేస్తాను. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్గా అనిపించినట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. It's Me Riya. Bye bye.